Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఫైబర్ ఎక్కువగా ఉండే గోరుచిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీని అయితే చూపించబోతున్నాను. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పూరిలోకి కర్రీ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు గోరుచిక్కులను తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసి ఈ విధంగా పొడువుగా పెద్దగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పావు కిలో గోరుచిక్కులకి ఒక ఐదు టమాటాలని ఈ విధంగా పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి మెత్తని పేస్టులా ప్యూరీలాగా మంచిగా పట్టుకోవాలి. ఈ విధంగా అయితే టమాటా ముక్కలు అనేది లేకుండా ఈ విధంగా ప్యూరీలాగా పట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో చూపిస్తున్నాను ఈ కర్రీ. నేను నార్మల్గా బౌల్లో కాకుండా ప్రెషర్ కుక్కర్లో ఈ కర్రీ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. పావు కిలో గోరుచిక్కులకి రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ అన్నీ ఈ విధంగా దగ్గర పడుతున్నాయా చూడండి. ఆయిల్లో మంచి దగ్గర పడిన తర్వాత ఇందులో వన్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. గోరుచిక్కుడుకాయ హెల్త్కి అయితే చాలా మంచిది. దీంట్లో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఎప్పుడు ఫ్రై కాకుండా ఒక్కసారి ఇలా గ్రేవీ కర్రీ అయితే ట్రై చేయండి. ఇలా మనం ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో గోరుచిక్కులను కూడా వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా వేయగానే ఒక ఐదు నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఆయిల్లో గోరుచిక్కులను అయితే మంచిగా వేయించాలి ఫస్ట్. ఇలా మధ్య మధ్యలో గోరుచిక్కులు కొంచెం మెత్తబడేంత వరకు ఆయిల్లో ఇలా కలుపుతూ ఉండాలి, కొంచెం దగ్గర పడేంత వరకు. ఇలా మంచిగా ఒక పొంగు రానిచ్చిన తర్వాత మనం పట్టుకున్న టమాటా ప్యూరీని అయితే ఇందులో వేసేసి ఈ ప్యూరీ మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. టమాటా పచ్చిది పట్టాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు, ఒక పొంగు వచ్చేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు టమాటా పేస్ట్ అయితే బాగా మిక్స్ అయ్యేంత వరకు విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మంచిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ విధంగా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు, మీరు కారానికి ఎంత తినాలనుకుంటే అంత స్పైసీకి తగ్గట్టు చి చిల్లీ పౌడరు అండ్ రుచికి సరిపడా సాల్టు, ధనియా జీరా పౌడర్, వన్ స్పూన్ నువ్వుల పొడి, టూ స్పూన్ పల్లీల పొడి వేసేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా గ్రేవీకి పట్టే విధంగా బాగా మిక్స్ అయ్యేంత మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోవాలి. మీరు మరీ చిక్కగా కావాలి అనుకుంటే కర్రీని ఇదే విధంగా ఉంచండి. కొంచెం లూజుగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసేసేయండి. ఇక్కడ కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కర్రీలో.
ఇలా కొత్తిమీర వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసాను. ఇలా మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి టూ విజిల్స్ తీసేయాలి. కుక్కర్ మూత తీసి చూస్తే మనకు ఎంతో టేస్టీగా goruchikukaya curry రెడీ. చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా చాలా బాగుంటుంది, నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి, చపాతీ, పూరి, పుల్కా రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.